కూటమికి ఒక బూస్ట్ ఇచ్చేసాయా ఈ ఎన్నికలు, లేదంటే పోలింగ్ శాతం చూస్తూ ఉంటాయి? పవన్ కళ్యాణ్ గారు ఒక బిగ్ స్టేట్మెంట్ ఇచ్చేశారు, ఇంకా కూటమి గెలవబోతోంది, ప్రజలందరూ కూటమికే పట్టం కట్టారని. తెలుగుదేశం పార్టీ కూడా ధీమాగానే ఉంది, కాకపోతే ఎక్కడ వాళ్ళు ఇంకా ప్రకటించుకోవట్లేదు, కానీ కాస్తంత తగ్గారు, ఒక టెన్షన్ అయితే కనిపిస్తుంది. దీనికి తోడు కూటమికి ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు ఎసెట్ అవబోతున్నారు అనే సంకేతం వచ్చింది ఈ పర్సంటేజ్తో. అలాగే మోదీ గ్యారంటీలు అనేది, ఎందుకంటే లాస్ట్ మినిట్లో కూడా 5 గంటలకి ప్రచారం ముగుస్తుంది అనుకున్న టైంలో కూడా చంద్రబాబు నాయుడు గారు లాస్ట్లో పదే పదే మోదీ గ్యారంటీలు మోదీ గ్యారంటీలు అంటూ ఈయన మేనిఫెస్టోతో పాటు ఆ గ్యారంటీలను కూడా చూపిస్తూ ఆయన ప్రచారం చేశారు. అది కూడా ఒక కలిసి వచ్చే అంశమేనా? దాని ప్రకారం చూసుకుంటే ఓవరాల్గా గతంతో పోలిస్తే పోలింగ్ పర్సంటేజ్ పెరగడానికి అది కూడా ఒక రీజన్ అయి ఉంటుందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, కూటమిలో ఒక ధీమా నిన్నటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ కానీ ఇదంతా, అంటే డబ్బులు పంపకాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఎందుకంటే పిఠాపురంలో ఏదో సరిగ్గా పంచలేదు అది, కాకపోతే గెలిచేస్తాము అనేది. కూటమికి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ వీళ్ళిద్దరూ ఒక బిగ్ అసెట్, దానివల్ల ఏమన్నా వాటర్ ఖచ్చితంగా బూత్ వరకు వచ్చారు అని అనుకోవాలా?
తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద ఎసెట్ అయింది కూటమి అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. తెలుగుదేశం పార్టీ గనక ఈ కూటమి లేకపోయి ఉంటే నిన్న నడి రోడ్డు మీద నిలబడేది సింగిల్గా.
సింగిల్గా అయితే,
తెనాలి లాంటి సంఘటనలు సందు సందులో జరిగి ఉండే, లేదా పల్నాడులో రాయలసీమ ప్రాంతాల్లో జరిగినటువంటి ఘర్షణలు ఏవైతే ఉన్నాయో వాటిలో నిన్న ఒక రకంగా చెప్పాలంటే 70 to 80% గొడవలు టీడీపీ వాళ్ళు చేశారు నిన్న ఈ ధైర్యంతోనే. అదే విడిగా పోటీ చేస్తుంటే వైసీపీ వాళ్ళు టీడీపీ మీద చేస్తుండేవాళ్ళు. నిన్న తోడు జనసేన ఉందన్న ధైర్యంతో బీజేపీని ఆ ఆస్పెక్ట్లో చూసుకోవాలి, బట్ జనసేన వాళ్ళు ఉన్నారన్న ధైర్యంతోనే ఘర్షణలకు దగ్గరగారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన దాంట్లో 100కి 70-80% వీళ్ళే వెళ్ళారు. మీరు ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీమ్స్ పేజీలు చూడండి. ఇక్కడ వీళ్ళేమో తెలుగుదేశం మీద దాడులు అని రాస్తున్నారు కదా, మీమ్స్ పేజీలు అన్నిట్లో కూడా వైసీపీ వాళ్ళని ఉరికెత్తించారని వేస్తున్నారు వాళ్ళు.
ఓకే.
వల్లభనేని వంశీ చూసినా, లేకపోతే కనుక జోగి రమేష్ చూసినా వాటన్నిటిలో కూడా ఉరుకులెత్తించి కొట్టించారు అని చెప్పి వాళ్ళు కింద పారిపోతున్నట్టు వైసీపీ అంటే సినిమాలకు సంబంధించిన మీమ్స్ పెట్టి అవి వాడుతున్నారు. అంటే తెలుగుదేశం వాళ్లే దాడి చేశారన్నటువంటి కోణాన్ని వాళ్ళ మీమ్సే చెప్తున్నాయి, మనం చెప్పట్ల.
అదే అవును.
అది అంటే అది ఎవరి ధైర్యం? జనసేన తోడుందన్న ధైర్యం, సెంటర్లో బీజేపీ చూసుకుంటుందనే ధైర్యం.
మోడీ వాళ్ళ అండ ఉందని ఒక ధైర్యం.
ఇండివిజువల్గా చేసుంటే ఈ ధైర్యం ఉండేది కాదనడానికి సాక్ష్యం ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ బాయ్కాట్, అట్లాగే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ అప్పుడు జరిగిన దొంగ ఓట్ల ప్రహసనం, చివరికి నామినేషన్లు వేస్తుంటే పట్టుకెళ్ళి జాకెట్లో నుంచి కూడా నామినేషన్స్ లాగేసినటువంటి సందర్భం.
అవును. అవును.
అప్పుడు కూడా మొండిగా నిలబడ్డోళ్ళు ఎవరు? జనసేన వాళ్ళు.
పవన్ కళ్యాణ్ బ్యాచ్.
హ్మ్.
అప్పుడు తెలుగుదేశం వాళ్ళు చివరికి అది తట్టుకోలేక శాంతం బాయ్కాటే చేసేసి సైలెంట్ కూర్చున్నారు కదా.
హ్మ్.
కాబట్టి ఆ రూట్లో చూసుకున్నప్పుడు ఫిజికల్ ఆస్పెక్ట్లో జనసేన కలిసి వచ్చింది,
హుహు. హ్మ్.
అప్పర్ హ్యాండ్కి బీజేపీ కలిసి వచ్చింది సైకలాజికల్గా.
హ్మ్. హ్మ్. వీళ్ళు కోరుకున్నది ఇదేనా? పొత్తు పెట్టుకోవడం, పోల్ మేనేజ్మెంట్‌కో లేదంటే ఒక మోరల్ సపోర్ట్‌గా ఉంటది అని అనుకున్న టీడీపీకి అది నిన్న కనిపించిందా?
ఖచ్చితంగా.
హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులకి ధైర్యం అనే కంటే కూడా చంద్రబాబుకు ధైర్యం అయింది.
ప్రయోజనం? హ్మ్.
బాబు ఆ పొత్తు పెట్టుకున్నప్పుడు చాలామంది వద్దన్నారు బాబుని, సార్ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ముస్లింలు ఓట్లు పోతాయి, పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకుంటే మనకి తర్వాత నెత్తినెక్కి కూర్చుంటాడు ఇట్లాంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ పవన్ కళ్యాణ్ విషయంలో తర్వాత టీడీపీ వాళ్ళే కన్విన్స్ అయ్యారు.
హ్మ్.
వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్తో పొత్తుని ఎప్పుడైతే వాస్తవంగా చంద్రబాబుని అరెస్ట్ చేసినప్పుడు డైలమా కాదు డీలా పడిపోయింది తెలుగుదేశం.
హ్మ్.
ఏం చేయాలో అర్థం కాల. ముందు కాసేపు చంద్రబాబుని అక్కడెక్కడో అరెస్ట్ చేసి తీసుకొస్తే, విజయవాడ దాకా తీసుకొస్తే పట్టించుకున్న దిక్కు లేదంటే రాష్ట్రంలో బిత్తరపోయినటువంటి పరిస్థితి అందరూ కూడా.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ సీన్లోకి వచ్చి జైలుకి వెళ్ళి పలకరించి మాట్లాడిన తర్వాత నుంచి టెంపర్ బిగినైంది టీడీపీ శ్రేణులు.
హ్మ్. హ్మ్.
ఆ టెంపర్ క్రియేట్ చేసింది జనసేన.
హ్మ్. అవును.
కాబట్టి ఫిజికల్గా అంటే దా అంటే దా అనేటటువంటి తత్వం ఉన్నటువంటి వాళ్ళు జనసేనకు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అది ఫెర్చింగ్ అయింది ఇక్కడ.
కూటమి మేనిఫెస్టో గాని, మోదీ గ్యారంటీలు గాని, ఓటర్‌ని ఎంతవరకు మెస్మరైజ్ చేసి పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చాయని అనుకోవాలి?
నాకు తెలిసి మేనిఫెస్టో ఇంపాక్ట్ పెద్దగా ఉంటుంది అనుకోవట్లేదు. ఎందుకంటే వాస్తవంగా నేను ఆశించాను వాళ్ళకంటే డబ్బులు ఇస్తాను అంటున్నారు కాబట్టి ఇటుకే ఎగబడి ఉంటారు. అది ఒక తమ ఓటర్లకి తమని స్థిరపరచుకోవడానికి ఉపయోగపడింది. అంటే ఇప్పుడు పథకాలు పొందే వాళ్ళలో టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు అవతలకి పోకుండా ఉపయోగపడింది.
ఉంటారు. ఎందుకుంటారు? హ్మ్. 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 హ్మ్.
అటు నుంచి ఇటు వచ్చారని నేను అనుకోవట్లే. దానికి కారణం ఏంటంటే మామూలుగా అయితే ఇటు రావాలి అట్నుంచి ఓ 15-20%.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎందుకు రాలేదని నేను అనుకుంటున్నానంటే ఆ తర్వాత వాలంటీర్ల గొడవ రావటం, ఈయన వస్తే గ్యారంటీలు ఉండవు, వాలంటీర్ల వ్యవస్థ ఇదంతా కూడా తీసేస్తాడు, లేకపోతే సంక్షేమ పథకాలు ఆగిపోవడం, ఇవన్నీ కూడా బాబు వస్తే ఈ ఆగిపోతాయి అన్నటువంటి ఫీలింగ్ కల్పించడంలో వీళ్ళు సక్సెస్ అయ్యారు.
హ్మ్. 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 హ్మ్.
దాంతో వైసీపీని నమ్మేటటువంటి ఓటర్ అటు పోలా ఆ సంక్షేమ పథకాల బ్యాచ్.
హ్మ్. హ్మ్.
తటస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలోనే ఏం జరిగింది నిన్నటి టర్న్అవుట్, ఆ తటస్థులైనటువంటి వాళ్ళు అంటే వైసీపీకి 60 వేసుకోండి, ఇటు పక్కన 20 వేసుకోండి, 80, తటస్థులు 20 మంది ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ తటస్థులైన 20 మంది ఓటు ఎటు అన్నటువంటిది వాళ్ళైతే నిన్న క్యూ లైన్లో ఉన్నారు, నో డౌట్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎటేశారు అన్న దాని మీద ఇది ఆధారపడి ఉంది.
వీళ్ళకి ఇచ్చిన 10, బీజేపీకి ఇచ్చిన 10, వీళ్ళకి ఇచ్చిన 21, 31 స్థానాల్లో నిజంగా వీళ్ళు అనుకున్న, వీళ్ళు పెట్టుకున్న లక్ష్యం ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరిగితే ఇంకా ఎక్కువ వివాదాలు జరిగి ఉండేవేమో. అక్కడ ప్రశాంతంగా జరిగిందంటే ఓటు ట్రాన్స్ఫర్ జరిగినట్టే జరగలేనట్టు.
మీకు పోల్ మేనేజ్మెంట్ విషయంలో, మనీ మేనేజ్మెంట్ ఈ రెండిటి విషయంలో మాత్రం నేను గ్రౌండ్ లెవెల్లో కనుక్కున్న విషయం, నేనైతే తిరగలేదు కాబట్టి ఫీల్డ్లో నాకు కొంతమంది ఫోన్లు చేసిన దాని ప్రకారం మాత్రం కొంచెం డిఫరెంట్ ఇది ఉంది. ఓ రకంగా ఇవాళ కూటమి గెలవడం అంటే ఒక కాన్సెప్ట్ ఏంటంటే jagan మీద తీవ్ర ద్వేషం ఉండాలి.
హ్మ్. అవును.
ఎందుకు అంటే వీళ్ళ మీడియా ద్వారా కావచ్చు, షర్మిల గొడవ కావచ్చు, పవన్ కళ్యాణ్ మాటల వల్ల కావచ్చు, తీవ్ర ద్వేషంతో అంత ఓటింగ్ జరిగితే టర్నౌట్.
హుహు. హ్మ్.
అలా కాకుండా అయితే మాత్రం పోల్ మేనేజ్మెంట్, మనీ మేనేజ్మెంట్లో మాత్రం వైసీపీతో పోల్చుకుంటే కూటమి వెనకబడింది ఫీల్డ్లో.
హుహు. హుహు.
ఎట్లాగా అంటే డబ్బుల పంపిణీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రొఫెషనల్గా చేసింది.
హ్మ్. హ్మ్.
నాకున్న అవగాహన, నేను తెలుసుకున్న సమాచారం ప్రకారం చూస్తే, ఇది ఎవరు ధృవీకరించని విశ్వసనీయ సమాచారం ప్రకారం చూస్తే 1,50,000 అంటే ఒక 2 లక్షల ఓట్లు ఉన్న చోట 1,50,000 మందికి కొనడానికి డబ్బులు ఇచ్చింది 2,000 చొప్పున.
హ్మ్. హ్మ్.
ఒకవేళ 2 దాటితే ఇది 1,70,000 అట్లా వస్తే
హ్మ్.
2,35,000 1,60,000 కొనమంది.
హుహు. హ్మ్.
అంటే 30 నుంచి 35 కోట్ల రూపాయలు పార్టీ అధినాయకత్వం పంపించింది అన్నది నేను విన్నమాట.
ఓకే. హ్మ్.
30 నుంచి 35 కోట్లు, అది కూడా నాయకుడి చేతికి ఇచ్చి పంచమల్లా, నాయకుడు ఎవిడెన్స్ అక్కడ.
హ్మ్. అంతే. హ్మ్.
ఈ గ్యాంగ్ వీళ్ళు పంచారు,
హ్మ్. హ్మ్.
అది ఐప్యాక్ లేకపోతే ఇంకెవరన్నా కార్పొరేట్ వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు పంచారు.
అదే. అదే. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ పంపిణీలో 100కి 100 అని చెప్పను, 100కి 90% జరిగింది.
హ్మ్. హుహు.
పంపిణీ దగ్గర ఎక్కడ ప్రాబ్లం రాలే.
హ్మ్.
కొన్ని చోట్ల 1000 పంచుతుంటే అక్కడ వాళ్ళు కాల్ సెంటర్ పెట్టుకున్నారు.
హ్మ్.
ఈ కాల్ సెంటర్లో వాళ్ళ వాళ్ళ వాళ్ళు వాళ్ళకి ఇంటిమేట్ చేసుకోవడానికి.
హ్మ్.
అందులో నేను విన్నా, ఎవరో మొన్న ఒక అభ్యర్థినంట 1500 పంచిందట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా 3 నిమిషాలు తిరిగేటప్పటికి వాళ్ళు అది ఇది పెట్టుకున్నారట డెస్క్లో ఒక ఈ కంప్లైంట్ సెల్స్.
హ్మ్.
12 మంది లైన్లో ఉంటే 12 మందికి 12 మెసేజ్లు వచ్చినాయట, 12 వేరు వేరు వ్యక్తుల నుంచి 1500 పంచుతున్నారు అని.
హ్మ్. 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 హ్మ్.
వెంటనే ఏంటి అంటే అలా కాదు సెట్ చేస్తాను, మీకు 2000 పంచమంటే మీరు ఎందుకు 1500 పంచుతున్నారు, ముందు మళ్ళీ వాళ్ళందరికీ 500 ఇవ్వండి అని క్లియర్ వార్నింగ్ ఇచ్చారట వాళ్ళ వార్ రూమ్ నుంచి.
హ్మ్. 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 హ్మ్.
అంటే అంత మానిటర్ చేశారు, ప్రతి ఒక్కరికి అందిందా లేదా, ఎంత అందింది అన్నటువంటిది కూడా మానిటర్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళు ఒక వర్గాన్ని అవాయిడ్ చేశారు. కమ్మకి కాపులలో 50% మందికి ఇచ్చారు. అంటే ఒక బెల్ట్లో పవన్కి టీడీపీ కూటమికే పడతాయి అన్న వాళ్ళకి ఇవ్వాల, మిగతా మనకు కూడా వేస్తామన్నటువంటి వాళ్ళకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్ నడిచింది.
హ్మ్.
అదే సందర్భంలో ఇట్లాగే మనీ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్ ఇక తెలిసిందే కదా గ్రౌండ్ లెవెల్లో.
హ్మ్.
ఇటు వీళ్ళ దగ్గర చూస్తే అభ్యర్థి దగ్గర డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు బాగా పంచారు, పార్టీ నుంచి డబ్బులు పెద్దగా పోలేదట.
అంటే అభ్యర్థి జేబులో డబ్బులు పెట్టుకున్నాడా? హ్మ్.
10 కోట్ల రూపాయల వరకే పార్టీ నుంచి ఇచ్చారని విన్నా.
హుహు. హ్మ్.
కొంతమందికి మాత్రం 15 దాకా ఇచ్చారు, మ్యాక్సిమం 10 కోట్లు ఇచ్చింది పార్టీ అని మాత్రం విన్నా.
హ్మ్.
అది ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు.
హ్మ్.
దానివల్ల 10 కోట్ల నుంచి 15 కోట్లు ఇచ్చారు.
హ్మ్.
మిగతాది పార్లమెంట్ అభ్యర్థి 10 కోట్లు, అసెంబ్లీ అభ్యర్థి 10 కోట్లు పెట్టుకోవాలి, 30 కోట్లు.
హ్మ్. హుహు. హ్మ్.
కానీ ఇక్కడ 30 కోట్లు పార్టీనే ఇచ్చేసేయడం వల్ల వీళ్ళు పంపిణీకి అసలు వీళ్ళ చేతుల్లోంచి పడలా, పై ఖర్చులు వీళ్ళ చేతుల్లోంచి పడ్డాయి.
హ్మ్. హ్మ్.
కొన్ని చోట్ల అయితే నేను విన్నదా నంబూరి, తర్వాత ఇంకొక ఇద్దరు ముగ్గురు అయితే గనక ఇంకొక 500 ఎక్కువ వేసుకుని పంచారట.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
3000 పంచిన వాళ్ళు కూడా ఉన్నారు.
హుహు.
2000 పార్టీ నుంచి వస్తే ఇంకో 1000 వేసి పంచిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎంపీ క్యాండిడేట్ కొంత 500, ఎమ్మెల్యే క్యాండిడేట్ 500 వేసుకుని వాళ్ళ జేబులో నుంచి వేసుకుని.
వాళ్ళ జేబులేసుకు హ్మ్. హ్మ్.
మామూలుగా ఏంటి, ఇక్కడ తెలుగుదేశానికి వచ్చేటప్పటికి ఒక పెమ్మసాని ఏరియా, తర్వాత పెమ్మసాని ఏరియా కూడా 1000 పంచారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అనుకుంది 2కి 3 పంచుతారు అనుకున్నా.
హ్మ్. అదే. అవును.
నేను విన్నదైతే 1000 పంచారంటే పెమ్మసాని ఇచ్చిన డబ్బులే పంచినట్టు, లోకల్ అభ్యర్థులు పంచుకున్నట్టు.
హుహు. హ్మ్. హ్మ్.
ఇట్లాగ మనీ మేనేజ్మెంట్ దగ్గర మిస్ అయింది.
హ్మ్.
రెండవది కూటమి నాయకుల్ని ఇందులో సమన్వయం చేసుకోవడంలో మిస్ చేశారు డబ్బులు పంపిణీ దగ్గర కానీ వీటిలో.
అది. అవును. హ్మ్.
ఇంకొకటి, డబ్బులు తీసుకున్న వాళ్ళల్లో ఇట్లా డబ్బులు పంచే చోట వైసీపీ వాళ్ళు ఒక 10% మంది మింగేశారు, 10-20% మంది. అది నేను విన్న లెక్క.
హ్మ్.
పంచితే పైనుంచి పంపిస్తే కింద మేనేజ్ చేసుకుని ఒక 10-20% తినగలిగారు, ఎందుకు పైనుంచి మానిటరింగ్ ఉంటాం.
హ్మ్.
ఇక్కడ నాయకులు ఎక్కువ మంది తినేశారు, 100 రూపాయలు ఇస్తే 40 రూపాయల దాకా తినేశారు.
హ్మ్. హ్మ్. మధ్యలో. హ్మ్.
ఇక్కడ అట్లాంటి ప్రొఫెషనల్ టీం లేదు కాబట్టి 30-40 రూపాయలు తినేశారు అన్నటువంటి ప్రచారం జరుగుతుంది.
అది. హ్మ్. హ్మ్.
ఎంతవరకు వాస్తవం తెలియదు. ఎందుకంటే తెలుగుదేశం 2000 ఇచ్చిన చోట్ల లోకల్ అభ్యర్థులు వీళ్ళ ఇంపాక్ట్ ఉంది.
హ్మ్.
2-3 వేలు కూడా ఇచ్చారు కొన్ని చోట్ల, కొన్ని చోట 4000 ఇచ్చారు, 3000 హైయెస్ట్ అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
బట్ ఎక్కువ చోట్ల 1000 1500 దగ్గరే ఆగింది.
హ్మ్.
ఈ కాన్సెప్ట్తో చూసుకున్నప్పుడు మనీ మేనేజ్మెంట్ ఇవన్నీ తప్ప రైటా, నైతికమా అనైతికమా అని మనం చర్చ జరిపితే ప్రయోజనం లేదు, అది జనాలకి చూసుకోవాలి తీసుకుని అది.
ఆ! ఆ! వేస్ట్. అవును. ఖచ్చితంగా అనైతికమే, అందులో నో డౌటు. <chuckles> అలాగని దాన్ని నైతికం చేయలేము.
కాబట్టి దాని గురించి అది మనం చర్చిస్తున్నాం అంతవరకు.
అంతే. అంతే.
ఆ చర్చ పరంగా చూస్తే ఇక్కడ మనీ మేనేజ్మెంట్ అంటే ఇక్కడ ఏం చేస్తున్నది వైసీపీ, ఏం ఆలోచిస్తోంది, పథకాలు ఇచ్చేసి అన్ని వేలు ఇచ్చాం కాబట్టి మీకు ఇంకెందుకు డబ్బులు ఇవ్వాలని అనలాది, అది మళ్ళీ ఓటు డబ్బులు ఓటుకి ఇచ్చింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు పథకాలు ఏమీ ఇవ్వలేదు వీళ్ళ టైంలో, ఇప్పుడు ఈ డబ్బుల్లో కూడా తగ్గించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రయోజనమా నష్టమా అన్నటువంటి రేపు తేలాల్సి ఉంది. అంటే jagan మీద తీవ్ర ద్వేషం ఉంటే వీళ్ళు సృష్టించినటువంటి మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, వీళ్ళ ఉపన్యాసాల ద్వారా సృష్టించింది తీవ్ర ద్వేషం ఉంటే ఈ మేనేజ్మెంట్తో సంబంధం లేకుండా స్వీప్ అయిపోతుంది.
హ్మ్. అదే. అవును.
ఈ మేనేజ్మెంట్తో సంబంధం లేకుండా స్వీప్ అయిపోతుంది.
హ్మ్.
డబ్బులు తీసుకుంటారు, ఇద్దరి దగ్గర ఇస్తే తీసుకుంటారు, ఎవడొద్దంటాడు?
హ్మ్. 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 అవును.
నాకు అదే నవ్వు వస్తుంది. నేను 94 నుంచి ఫీల్డ్లో ఉంటే ఈ రోజు వరకు నా ఇంటికి వచ్చి డబ్బులు ఇస్తానన్నాడు ఎవడు లేడు.
హ్మ్. <chuckles> అవును.
<laughs> నేను అదే అన్నా అనమాట, ఎవరన్నా అడిగారా కనీసం అంటే మన దగ్గరికి ఎవడొస్తారు, ఎవరిల్లు అనేది తెలిసిన తర్వాత.
హ్మ్. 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 కానీ పోలింగ్ టైం దగ్గర పడే టైంలో చివర్లో పెట్టే ఎఫెక్ట్ ఇదొక్కటే పంపకాలు. అప్పటి వరకు అన్ని ప్రచారాలు చేసిన, ఎన్ని మేనిఫెస్టోలు పెట్టినా. ఈసారి ఆ ఫుల్ ఎఫెక్ట్ కనిపించలేదా? తెలుగుదేశం పార్టీ కూటమి కట్టింది కానీ ఆ ఎఫెక్ట్ పెట్టడంలో ఏమైనా వైఫల్యం చెందిందా?
అంటే కూటమి వలన ఒక సమస్య వస్తుందండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జనసేన వాళ్ళ దగ్గర తెలుగుదేశం వాడు ఎందుకు పెడతాడు?
హ్మ్.
అంటే మరి పెట్టాలనే కదా కూటమి కట్టుకున్నారు.
వాళ్ళ పెట్టుకోవాలి కదా. డబ్బులు టీడీపీ వాడు ఎందుకు పెడతాడు? జనసేన వాడు పెట్టుకోవాలి.
కూటమి అభ్యర్థిని గెలిపించాలంటే అన్ని రకాలుగా సపోర్ట్ ఉండాలి.
డబ్బులు ఎట్లా పెడతారు? అది ఎట్లా, అది ఎప్పుడు ఉండదు.
హ్మ్.
డబ్బులు ఒక పార్టీ ఇంకో పార్టీకి ఇవ్వడం ఉండదు.
హ్మ్.
కాకపోతే పెద్దన్న పాత్రలు ఇస్తే ఇవ్వాలి.
అదే.
అట్టేమి ఇవ్వదలుచుకోలేదు కదా తెలుగుదేశం.
హ్మ్.
వాళ్ళ వాళ్ళకే ఇవ్వకపోతే ఆశించినంత.
హ్మ్.
ఇప్పుడు Jagan నేను విన్నది ఏంటంటే 2019లో కూడా 15 కోట్లు పంపించాడు ఒకళ్ళకి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు 30 పంపించాడు.
హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వాల?
అదే. హ్మ్.
ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్లు ఎవరెవరు? నెల్లూరు
వేమిరెడ్డి, పెమ్మసాని, లావు.
వేమిరెడ్డి ఇచ్చాడట, పెమ్మసాని ఇచ్చాడట, లావు ఒకడు, తర్వాత అనకాపల్లి సీఎం రమేష్.
హ్మ్. హ్మ్. అవును. సీఎం రమేష్.
వీళ్ళు 15 కోట్లు అభ్యర్థికి ఇచ్చారు.
మేజర్ వీళ్ళు. అవును. హ్మ్.
15 కోట్లు అభ్యర్థికి ఇచ్చారు.
హ్మ్.
ఇతను ఎంపీ క్యాండిడేట్కి ఏమి ఇవ్వాల?
హ్మ్.
ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేట్ పరిధిలో 35 కోట్లు ఇచ్చేశాడు.
హ్మ్.
30 నుంచి 35 కోట్లు.
హ్మ్. హ్మ్.
ఇది ఇక్కడ నేను విన్నదైతే మేబీ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ రాంగ్ అవచ్చు, నాకు రాంగ్ ట్రాక్ పట్టించి ఉండొచ్చును.
హ్మ్. అదే. అదే. అవును.
బట్ నేను విన్నదైతే ఈ రెండింటి మధ్యన ఉన్నటువంటి తేడా అది.
అదొక సమాచారం అనుకోవాలి. దాదాపు ఒక 6 లక్షల మంది తెలంగాణ నుంచి వచ్చి ఆంధ్రాకి వచ్చి ఓట్లు వేశారు అనేది ఒక అంచనా. మరి అది ఎంతవరకు కరెక్టో తెలియదు. నిజంగా ఇది వ్యతిరేకతతో, ప్రభుత్వం వ్యతిరేకతతో వచ్చారనుకోవాలా స్వచ్ఛందంగా? అదే కనుక జరిగితే కూటమికి ఇది కూడా ఒక బిగ్ అసెట్ అవుతుందా?
ఖచ్చితంగా ఇందులో ఎక్కువ మంది కసితో వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు ఒక సెక్షన్.
హ్మ్. హ్మ్.
రెండో వైపు కసి కూడా ఉంది ఇక్కడ.
హ్మ్.
మనకి ఒక దరిద్రపు అభిప్రాయం ఎట్లా ఉంటుందంటే, హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ ఏదో తెలుగుదేశం కార్యకర్తలైనట్టు, హైదరాబాద్లో ఉన్న ఆంధ్రోళ్ళందరూ తెలుగుదేశానికి ఓట్లేస్తారన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే నిజమైతే మొన్న ఎందుకు హైదరాబాద్లో బీఆర్ఎస్ ఓడిపోతుంది, ఇది బీఆర్ఎస్ ఎందుకు గెలుస్తుంది?
హ్మ్.
మొన్న గుర్తుంది కదా 2023 ఎలక్షన్లో ఏం జరిగింది?
అవును. హ్మ్. హ్మ్.
అందరూ కాంగ్రెస్కి ఓటేయమని చెప్పి చివరికి వీళ్ళు పొత్తు పెట్టుకున్న జనసేనకు కూడా సపోర్ట్ చేయాలి.
హ్మ్.
అక్కడ జనసేనకు కూడా ఓటేయమని అడగలేదు, ఈవెన్ ఖమ్మంలో కూడా ఏమని అడగలేదు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మరి ఎలాగ బీఆర్ఎస్ గెలిచింది అక్కడ?
కాంగ్రెస్ గెలిచింది. హ్మ్.
హైదరాబాదులో, హైదరాబాదు రంగారెడ్డి మెదక్కు అక్కడే కదా తెలుగుదేశం స్ట్రాంగ్ హోల్డ్ అంతా ఉన్నది.
ఆహా! హైదరాబాద్‌లోనా? ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఖమ్మం వచ్చేటప్పటికి వైసీపీకి ఉంటుంది, వీళ్ళకే ఉంటుంది. అక్కడ కాంగ్రెసే స్ట్రాంగ్ హోల్డ్.
హ్మ్.
ఖమ్మంలో అది తెలుగుదేశం వల్ల గెలిచింది కాంగ్రెస్ పార్టీ అనుకోవడం అమాయకత్వం.
హ్మ్. హ్మ్.
కాంగ్రెసే సొంతగా స్వతహాగా అది బలమైంది. ఈ 2 సార్లు 2014లోనే కేసీఆర్ వల్లగాల, 2019లోను 18లోను వల్లగాల, ఒక్క సీటే కదా సాధించగలిగింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి కాంగ్రెస్ కంచుకోట అది.
హ్మ్.
అక్కడ తెలుగుదేశం వల్ల గెలవడం ఏం లేదు.
హ్మ్.
బట్ హైదరాబాద్ రంగారెడ్డి మెదక్కుల్లో చూసుకుంటే దాదాపు 52 సీట్లు మొత్తం కలిపితే 39లో బీఆర్ఎస్ గెలిచింది దాదాపు 25, 27 అక్కడే కదా.
హ్మ్. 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 అవును.
హైదరాబాద్ అయితే కంప్లీట్ ఇల్లే కదా గెలిచింది.
హ్మ్.
ఏది సికింద్రాబాదు ఆ నియోజకవర్గ పరిధిలో ఇవన్నీ కూడా, పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఇవన్నీ కూడా ఎట్లా గెలిచారు వాళ్ళు అంటే జిహెచ్ఎంసీ పరిధిలో ఇవన్నీ వీళ్ళే గెలిచారు.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అసలు అక్కడే కదా వీళ్ళు జెండాలు పుచ్చుకుని తిరిగింది, జనసేనని బీజేపీని కూడా పక్కన పెట్టింది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి ఆ రెండు ఇంకోటి అంత బలమే ఉంటే తెలుగుదేశం పార్టీ అక్కడ ఎందుకు ఓడిపోతుంది, ఎందుకు మూసేసుకుంటుంది? 2004, 2009, 2014, 2018 2023 5 సార్లు ఓడిపోయింది అక్కడ.
హ్మ్. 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 అవును.
ఒక్క 2014లోనే గెలిచింది అక్కడ.
హ్మ్. హ్మ్.
15 స్థానాలు వీళ్ళకి, 5 స్థానాలు బీజేపీ వచ్చినాయి, గుర్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక్కసారే ఆ పోలరైజ్ అయింది, తర్వాత అవ్వట్లా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇప్పుడు అందులో ఇంకొకటి 6 లక్షల్లో ఒక ఆస్పెక్ట్లో అనుకుందాం, సాఫ్ట్వేర్ బ్యాచ్ ఇది కదా, corporate software real estate business batch.
హ్మ్. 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 అవును.
ఎస్, ఖచ్చితంగా మొదటి దశలో వెళ్ళినటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా తెలుగుదేశం సింపథైజర్స్.
హ్మ్.
రెండవ దశలో వెళ్ళినటువంటి వాళ్ళు వైసీపీ సింపథైజర్స్ అవుతారు.
వైసీపీ.
ఎందుకు అంటే మొదటి దశలో వెళ్ళిన వాళ్ళు ఇక్కడ అమ్మా నాన్నలు సంపాదించిన ఆస్తులో లేకపోతే కనుక వాళ్ళ ఉద్యోగాల వల్లనో సంపాదించిన జీతాలతో వీళ్ళు పెట్టిన ఖర్చులతో ఇక్కడ కార్పొరేట్ కాలేజీల్లోనూ వాటిట్లోనో చదివి భారీ చదువులు చదివి అక్కడికి వెళ్ళారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆస్తులమ్మి అక్కడికి వెళ్ళి రియల్ ఎస్టేట్ చేసుకుని సెట్ అయిన వాళ్ళు వాళ్ళంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పాత తరం.
హ్మ్.
ఆ తర్వాత తరంలో వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరు, ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుని రాజశేఖర రెడ్డి వచ్చాక బీటెక్లు చదివి ఆ తర్వాత ఉద్యోగాల కోసం అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు చేస్తారు. అంతకుముందు చంద్రబాబు వల్ల మాకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చినాయి అన్నప్పుడు తర్వాత వెళ్ళిన వాళ్ళు చంద్రబాబు ఈయన వల్ల కదా కూడా.
హ్మ్. అవును.
అంతకుముందు సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టింది చంద్రబాబు వల్ల, కానీ వీడు అసలు చదివిందే రాజశేఖర రెడ్డి వల్ల కదా.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఈ బ్యాచ్ కూడా ఉంటారు కదా, పోనీ వీళ్ళు 1 లక్ష అన్న ఉండరా?
అవును. హ్మ్.
నేను అంటాం 6 ఎక్కువ ఉంటారు అన్న, పోనీ ఓ లక్ష అన్న ఉండరా వీళ్ళు?
అదే అదే పోనీ. హ్మ్. హ్మ్. పోనీ. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి 6కు 6 కాకపోయినా
అంటే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో, మా ఓట్ బ్యాంక్ అంతా హైదరాబాద్ బెంగళూరులో ఉండిపోయిందని చెప్పిన 2-3 సార్లు ఎప్పుడైతే మాట్లాడారో ఆ పిలుపుకు స్పందించి ఒక కసితో వచ్చి ఓట్లేసారేమో, అదే కూటమికి ఒక బిగ్ ఎఫర్ట్ అంటున్నాను నేను.
అంటే మీకు అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు, బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళలో 100కి 80 మంది తెలుగుదేశం వాళ్ళు.
అవును. ఎస్. అదే.
వైసీపీ మీదన ఆ టెంపర్ 2019లో ఉన్న టెంపర్ ఈ దఫా లేదు.
హ్మ్.
వీళ్ళు సరిగ్గా మమ్మల్ని ట్రీట్ చేయలేదన్నో, మాకు కనీసం సెల్ఫీ కూడా ఇవ్వలేదన్నో, లేకపోతే ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరకలేదన్నో, లేదా వాళ్ళ ఎన్ఆర్ఐ టీం పట్టించుకోలేదన్నో, ఏదైనా కావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు 2019లో అయితే మాత్రం చంద్రబాబు మీదన ద్వేషమా కసితో వచ్చి ఇటుకేశారు.
హ్మ్. హ్మ్.
ఈ దఫా అంత కసి కనిపించలే అక్కడి నుంచి ఎన్ఆర్ఐని.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ ఆస్పెక్ట్లో చూసుకున్నప్పుడు టోటల్ అబ్రాడ్ కానీ హైదరాబాద్ బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళలో 100కి 60-70 అటు అయ్యి ఉండొచ్చు, 20-30 ఇటు అయ్యి ఉండొచ్చు.
హ్మ్. అదే ఎక్కువ పర్సంటేజ్ అయితే ఉంది. అది కూడా కొంత ఎసెట్టే మరి దానివల్ల.
ఖచ్చితంగా అది కూటమి ఖచ్చితంగా అది ప్రభుత్వ వ్యతిరేకత, అంటే ప్రభుత్వ ఉద్యోగుల వ్యతిరేకత.
హ్మ్.
అట్లాగే కొన్ని చోట్ల పోలీసులు తెలుగుదేశం పార్టీకి బాగా సపోర్ట్ చేశారు.
హ్మ్.
పోలింగ్లో ఉన్నటువంటి సిబ్బంది సహకరించలేదు కానీ ఎక్కువగా, అది కూడా కొన్ని చోట్ల సహకరించారు కానీ ఎక్కువ కాదు, వీళ్ళు ఆశించినంత కాదు.
హ్మ్. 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 హ్మ్.
బట్ పోలీసులు మాత్రం సహకరించారు వీళ్ళకి చాలా చోట్ల. ఇప్పుడు ఘర్షణ జరుగుతున్నప్పుడు వైసీపీ వాళ్ళని కంట్రోల్ చేశారు కానీ టీడీపీ వాళ్ళు అక్కడ ప్రొవోక్ చేయగలిగారు కదా.
అవును. హ్మ్. హ్మ్.
అంటే పోలీసులు కూడా ఒక రకంగా పూర్తిగా సపోర్ట్ చేశారు టీడీపీ.
హ్మ్.
చివరికి వాళ్ళ టీడీపీ వైసీపీ వాళ్ళు గొల్లుమంటున్నారు, మా మీద పోలీసులు మాకు వ్యతిరేకంగా ఉన్నారు, నిన్న ఎవరికో తుపాకు కూడా చూపెట్టారట అంబటి రాంబాబుకి ఎవరికో, ఆ స్థాయిలో వార్నింగ్లు ఇచ్చారు.
అదే. అవును.
అంటే పోలీస్ యంత్రాంగం ఈ దఫా యాంటీ jagan అయింది, ప్రభుత్వ ఉద్యోగులు యాంటీ jagan, వీళ్ళు ఇవి కలిసినప్పుడు ఆ కసి కారణంగా కూడా ఇంత పర్సంటేజ్ అయ్యి ఉండొచ్చు
ఎస్. అవును. ఒక రకంగా కూటమికి ఇవన్నీ అనుకోని వరాలేనేమో
అంతే. అందువల్ల వాళ్ళు పోల్ మేనేజ్మెంట్ సరిగ్గా చేయకపోయినా కసితో వచ్చిన వ్యతిరేకత అయ్యి ఉండొచ్చు కదా.
రైట్, చూద్దాం. మొత్తానికి కూటమికి ఒక బిగ్ సపోర్ట్ వచ్చినట్టేనా, లేదు అంటే రేపొద్దున ఏమన్నా ఆ వ్యతిరేకత ఇటు కూడా ఉందని అనుకోవాలా? ఎక్కువ కనిపిస్తున్నా ఇటువైపే, కాకపోతే రేపు ఏం జరుగుద్ది ఏంటనేది ఇంకా ఫలితాలు వచ్చిన తర్వాత చూద్దాం.